ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతుకుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీ చంద్ర రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మళ్ళీ ఆయన తెచ్చుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. రేపు రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలన్నా, మహిళలు ఆడపడుచులు పసుపు కుంకుమతో చల్లగా ఉండాలన్నా, రైతన్నలకి ఏడాది పొడుగునా 3 పంటలు పండించుకోవాలన్నా, మరి యువతకి మంచి భవిష్యత్తు రావాలన్నా తప్పకుండా చంద్రన్న పరిపాలన అవసరం. అదేవిధంగా మనకి తెలుసు, ఇది కీలక సమయం, ఒక్క నిమిషం కూడా మనం వృధా చేయాల్సిన అవసరం లేదు. ప్రతి నిమిషం కూడా చాలా కీలకం. కానీ ఇలాంటి సమయంలో మరి నందిగామ అంటే ఎప్పుడూ కూడా తన సొంత గడ్డ. మరి నందిగామ ప్రజలే, మరి నాకు ఎన్ని పదవులు వచ్చినా కూడా నందిగామ ప్రజలు వేసిన పునాది అని మన కోసం ఎప్పుడూ కూడా అహర్నిశలు కష్టపడే అలాంటి వాళ్ళకి ఈ రాష్ట్రాన్ని అప్పగిస్తే వీధికి ఒక జగన్ వస్తాడు, అదేవిధంగా హత్య రాజకీయాలు వస్తాయి, రౌడీ రాజకీయాలు వస్తాయి. అలాంటి రాజ్యాలు మనకు అవసరమా? మరి మన చంద్రబాబు నాయుడు గారి చరిత్ర చూడండి, ఏ మచ్చ లేని నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు, 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు, ప్రతి సమస్య మీద కూడా అవగాహన ఉన్న నాయకుడు. ఈరోజు దేశంలో అందరూ కూడా మాకు అలాంటి సీఎం 18 నెలలు జైల్లో గడిపిన వ్యక్తికి ఈరోజు రాష్ట్రాన్ని అప్పగిస్తే ఏ విధంగా ఉంటుందో ఊహించుకోవడానికి భయపడుతున్నారు జనాలు. ముఖ్యంగా అలాంటి వాళ్ళకి ఈ రాష్ట్రాన్ని అప్పగిస్తే వీధికి ఒక జగన్ వస్తాడు, అదేవిధంగా హత్య రాజకీయాలు.
పోలవరం జగన్ రెడ్డి ఒకసారి వెళ్ళాడా? ఒకసారి వెళ్ళాడా? ఒకసారి వెళ్ళాడా? మరి ఒక్కసారి వెళ్లకుండా పునాదులు లేవలేదన్నాడు. ఏంటి పునాదులు లేవలేదన్నాడు? కేసీఆర్ ఏం చేశాడు? సుప్రీంకోర్టులో కేసు వేశాడు. ఏమని? భద్రాచలం మునిగిపోద్దంట. 5 ఏళ్ళు మునిగిపోలా. మనం తెలంగాణలో ప్రచారం చేస్తే రిటర్న్ గిఫ్ట్ 1000 కోట్లు జగన్కి ఇచ్చాడు. మనం జాతీయ పార్టీగా అన్ని రాష్ట్రాల్లో తిరుగుతాం. రేపు ప్రధానమంత్రి నిర్ణయించేది చంద్రబాబు నాయుడే. తెలుగుడే, తెలుగు జాతే. ఇవాళ జగన్ కేసే ఓటు మోడీ కేసినట్టే. ఇవాళ జగన్ కేసిన ఓటు కేసీఆర్ కేసినట్టే. ఏమన్నాడు కేసీఆర్? పోలవరం ఆపమంటున్నాడు. సుప్రీంకోర్టులో పోలవరం మీద కేసులు వేశాడు. కాబట్టి సోదరులారా, ఒక కొట్టి మొక్కలు అయిపోయింది. పేరకలపాడు ఎంతయా? పేరకలపాడు వాళ్ళు చేతులు ఎత్తండి. పేరకలపాడు, గండేపల్లి, గండేపల్లి, గండేపల్లి. ఏందా కిరసనాయలు కబుర్లేట్రా? కార్యకర్తలు 500 ఇస్తారంటే ఆయన జేబులో ఇచ్చినట్టు 100 100 అన్నాడు. జనంలోకి కిరసనాయలు కబుర్లు మానేయండి. కోపంగా పేదవాళ్ళు కులం లేదు సోదరులారా.
ఉమా గారు, ప్రభాకర్ రావు గారు, సౌమ్య గారు, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు అందరికీ చేసినటువంటి ఘనత మన సీఎం చంద్రబాబు నాయుడు గారిది, రాజకీయ ఘనత మన ఉమా గారిది, సౌమ్య గారిని చెప్పేసి వారికి కంచికచర్ల గ్రామం నుంచి మాక్సిమం 1800 ఓట్లు తగ్గింపు తేడాకి మేము చేస్తా ఉన్నాము. బాగా.
ఎవరా నందిగామ ఊగుతుందా? నందిగామ కంచు కోట. మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. నేను ఒకటే చెప్తున్నా, నందిగామ నియోజకవర్గంలో ఒక్కోటేస్తే ముగ్గురు ఎమ్మెల్యేలు పనిచేస్తారు. ఇక్కడ ప్రజల అదృష్టం ఏంటంటే తమ్ముడు ఒక నిమిషం, ఒక్క ఓటేస్తే ముగ్గురు ఎమ్మెల్యేలు పనిచేస్తారు. ఒకటి తాతయ్య, రెండు సౌమ్య, మూడు చచ్చే వరకు మీ దేవినేని ఉమా.
ఈ ప్రాంతం నుంచి ఎవరు నా దగ్గరికి వచ్చినా కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను, పని చేస్తా, చచ్చే వరకు పని చేస్తా. నన్ను 4 సార్లు గెలిపించారు. ఇవాళ మంత్రి అయ్యానంటే 2 సార్లు ఇక్కడ గెలిపించి పునాదేసి మైలవరం పంపించారు. 18 రోజుల ముందెళ్ళా హ్యాట్రిక్ ఎమ్మెల్యే చేశారు. నాలుగోసారి జలవనరుల శాఖ మంత్రిని చేశారు. పునాది బలంగా ఉండబట్టే ఐదోసారి మైలవరం హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతున్నా. తప్పకుండా సోదరులారా, మన బంధువులు, శ్రేయోభిలాషులు, చుట్టాలు, పట్టాలు అందరూ కబురు పెట్టండి. కృష్ణా జిల్లాలో 16 సీట్లకు 16 సీట్లు గెలుస్తున్నాం. ఇవాళ చూడండి, వంగవీటి రంగా కుమారుడు వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఈ జగన్ రెడ్డి అమరావతిని భ్రమరావతి అంటున్నాడు. మొన్న ఇండియా టుడే వాడు ఢిల్లీలో అడిగాడు, ఏమయ్యా ఓటు అడుగుతున్నావు, అమరావతి అక్కడే ఉంటుందా అంటే సమాధానం దాటేశాడు. మీ ఆస్తులు విలువ పెంచేవాడికి ఓటేస్తారా, మన ఇడుపులపాయలో రాజధాని తీసుకుపోవాడికి ఓటేస్తారా? ఈ బిల్డింగ్ ఎవరిది? అపోలో బిల్డింగ్ నరసింహరావు. ఆ వైవో బిల్డింగ్ ఎవరిది? ఎవరు? రంగా చిన్న తమ్ముళ్ళు, నా మీద 31 కేసులు ఉన్నాయని తెలుసు, 1,00,000 కోట్లు కొట్టేశాడని తెలుసు. అటువంటి వాడికి ఓటేస్తే దొంగ తాళం ఇచ్చినట్టుగా ఊరుకో జగన్ తయారవుతాడుగా. మా నాయకుడు 1,00,000 కోట్లు కొట్టేశాడని తెలుసు, 16 నెలలు జైల్లో ఉన్నాడని తెలుసు, 43,000 కోట్లు జప్తు చేశాడని తెలుసు. నీకు దురదెక్కు ఓటేస్తే ఆ బిల్డింగ్ నాదే, ఆ బిల్డింగ్ నాదే అంటాడయా. వాడు తప్పే ఉంది, దొంగ కొట్టేస్తే ఏమవుద్ది? ఇప్పుడు ఎవరన్నా తప్పు చేస్తే ఈ నరసింహరావు ఊరుకోడు, ఈ లక్షణం ఊరుకోడు, లేకపోతే ఈ తల్లి ఊరుకోదు, నేను ఊరుకోను. మేము ఎవరన్నా తప్పు చేసినా చంద్రబాబు నాయుడు ఊరుకోడు.
రేపు ఏమన్నాడు జగన్ రెడ్డి? ఒక్కసారి అంట, ఒక్కసారి అంట. ఏంటి ఒక్కసారి? ఆ వైర్ ఒకసారి పట్టుకోండి. ఏమవుద్ది? బావి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఒకసారి అంటే ఏమవుద్ది? తమ్ముళ్ళు దయచేసి, తమ్ముళ్ళు కేసీఆర్ తమ్ముళ్ళు కేసీఆర్ గత ముక్క ఆయన 1000 కోట్లు ఇచ్చి పంపించాడు. కులం చోట్ల, మతం చోట్ల, ప్రాంతం చోట్ల చంద్రబాబును చూస్తున్నారు, చంద్రబాబును చూస్తున్నారు. చంద్రబాబు రావాలి, చంద్రబాబు కావాలి, చంద్రబాబు ఇవాళ మళ్ళీ మీరే రావాలంటున్నారు, మళ్ళీ మీరే రావాలంటున్నారు, మళ్ళీ మళ్ళీ రావాలంటున్నారు. ఇప్పుడు చెప్పా గండేపల్లి, గండేపల్లి, గండేపల్లి అంటే ఎంత? వంగవీటి రాధాకృష్ణ చంద్రబాబు గారితో కలిసి తిరుగుతా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, తెలుగుదేశం పార్టీ రావాలని చెప్తుంటే ఈ కోడి కత్తాళ్ళు వెళ్ళి కులాన్ని రచ్చకూడదు. కాబట్టి తమ్ముళ్ళు, ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఎన్నిక జరుగుతుంది. అందరూ కూడా చంద్రబాబు గారు కావాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, అమరావతి కావాలి, అమరావతి పూర్తవ్వాలి. పోలవరం 2019 జూలైకి గ్రావిటీతో నీళ్లు తెస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నా. మోడీ గారు చెప్పినట్టు ఏటీఎం కాదు, ATW. Any time, any time, any time. అంత గుండికాయను పట్టుకొని ఎంత కుళ్ళుమోతనం, ఎంత ఈర్ష్య, ఎంత ద్వేషం. కాబట్టి తమ్ముళ్ళు, పోలవరం చింతలపూడితో మన ప్రాంతం ముఖ చిత్రం మారిపోతుంది. చాలా పెద్ద ఎత్తున ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తున్నారు. 7వ తారీఖు పొద్దున్నే వస్తాను. ఈ మెజార్టీ నిలబెట్టుకోవటం కాదు, ఈ మెజార్టీలు చూపించి, ఈ మెజార్టీలు దాటించి నా భుజాలు ఎక్కి పని చేయించుకోండి. మోస్తా, చచ్చే వరకు మోస్తా. Okay okay okay.
పేదవాళ్ళు మనకల్లే ఆశగా చూస్తున్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్తే ఓటైన ఆడకూతురే లేదు. ఆడవాళ్ళని చూసి మగ మహారాజులంతా తోక ముడిసేశారు. అక్క చెల్లెళ్ళు అమ్మడపడి మగాళ్ళంతా మారిపోయారు. ఆ అమ్మలను చూసి పిల్లలు బాలవాక్కు బ్రహ్మవాక్కు, పిల్లలు జేజేలు పలుకుతున్నారు, అక్క చెల్లెళ్ళు ఆర్తలు ఇస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో మార్పు వచ్చింది. తర్వాత వచ్చే ఎంత 200 చేటికల్లో గణాత్కోరు ఎంత ఆత్కోర్ ఆత్కోర్ ఓకే 500 చెప్పారు దమ్ముగా. ఆ రోజు కూడా నాయకులు కార్యకర్తలు అందరితో మాట్లాడతాను. అన్ని గ్రామాల్లో కూడా బ్రహ్మాండంగా కార్యకర్తలు నాయకులు చార్జ్ అయి ఉన్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి అమ్మ 4000 వచ్చాయా? వచ్చాయా? రైతు సోదరులు 3000 వచ్చాయా? వచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేస్తండి. 3000 వచ్చినాడు. అట్లాగే ఇవాళ దగ్గర దగ్గర అన్ని గ్రామాల నుంచి కూడా ముఖ్య నాయకులంతా వచ్చారు. గొట్టి మొక్కల స్టార్ట్ చేస్తున్నా. గొట్టి మొక్కల వాళ్ళు మీ గ్రామంలో గొట్టి మొక్కల మైక్ ఇవ్వ, ఇదిగో మైక్ తీసుకో, అక్కడికి వెళ్ళి అమర్నాథ్కి ఉండండి. గొట్టి మొక్కల నాకు మెజార్టీ ఎంత ఇస్తారో గొట్టి మొక్కలు చెప్పండి. గొట్టి మొక్కల మెజార్టీ ఎంత ఇస్తారో నాకంతే, ఇక రెండో మాట్లేదు. మళ్ళీ మే 25వ తారీఖు ఇక్కడే మీటింగ్ పెడతా, మళ్ళీ మీతోనే సమాధానం చెప్పి అంతేనా? ఓకే, గొట్టి మొక్కలు నాకు మెజార్టీ ఎంత ఇస్తారు? ఏమా 500 మెజార్టీ ఇస్తా ఉన్నాడు. గట్టిగా గట్టిగా వాళ్ళని అభినందించండి. Thank you అమ్మా. కష్టపడి పనిచేయండి. వారం రోజుల్లో పేదవాడు మనకల్లా ఆశగా చూస్తున్నాడు. కంచి చర్లకి గోదావరి నీళ్లు తెచ్చేవాడు కొట్టేస్తారా? కోడి కత్తి దొంగలు కొట్టేస్తారా? 2019 జూలై కంచిచర్లకి గోదావరి నీళ్లు తెస్తా.
గోదావరి నీళ్లు తెచ్చేవాళ్ళు మా కోటేస్తారా, కోడి కత్తి దొంగలు కోటేస్తారా? కంచిచర్ల వీర్లపాడు మండలాలకి 2019 కల్లా జూలై కల్లా 3000 కోట్లు ఖర్చు పెట్టాను. ఇప్పుడు 2 సార్లు నన్ను నందిగామ గెలిపించింది, 2 సార్లు మైలవరం గెలిపించింది. ఈ ప్రాంత ప్రజల రుణం తీర్చుకోవడానికి 5000 కోట్లు తెచ్చాను. ఆల్రెడీ 3000 కోట్లు ఖర్చు పెట్టాను. ఏలూరు, దెందులూరు, చింతలపూడి, గోపాలపురం 9 నియోజకవర్గాలు వెస్ట్ గోదావరి కృష్ణా మెట్ట ప్రాంతాలకి 7 లక్షల ఎకరాలకి గోదావరి తల్లి నీళ్లు తెస్తున్నానని చెప్పి నేను మీ అందరికీ తెలుసు. శాశ్వత పరిష్కారం చేశాను. ఎందుకంటే నీళ్లు ఇస్తే బంగారం పండిస్తారు, నీళ్లు ఇస్తే 2 పంటలు పండిస్తారు. అందుకనే రేపు నుంచేగా యాపిల్ కాయ తప్ప అన్ని పంటలు మీతో పండిస్తా. గోదావరి తల్లిని తెచ్చి ఈ ప్రాంతాన్ని బంగారం చేపిస్తా. రమణ గారిని, నన్ను, ప్రభాకరావుని, స్వామిని ఇంత వాళ్ళు చేశారంటే మా చర్మం ఒలిచి చెప్పులు కుట్టినా కూడా మీ రుణం తీరదు. అందుకనే ఈ ప్రాంత ప్రజల కష్టాలు, ఈ ప్రాంత ప్రజల గుండె చప్పుడు నీళ్లు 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 నీళ్లు. ఆ నీళ్ల కోసమే ఆరాటపడ్డాను, పనులు చేయించాను, పంపులు తెచ్చాను, బిగించాను. మొదటి దశ నీళ్లు వదిలాను. 2019 జూలై కల్లా గోదావరి తల్లి స్నానాలు ఇక్కడే చేయండి. మళ్ళీ మీరు అమరావతి వెళ్ళటానికి ప్రకాశం బ్యారేజ్ ఎక్కే పని లేకుండా, తాడేపల్లి ఎక్కే పని లేకుండా, మంగళగిరి ఎక్కే పని లేకుండా, మైలవరం ఇబ్రహీంపట్నం మండలం పవిత్ర సంగమం దగ్గర 1400 కోట్లు ఖర్చు పెట్టి కూచిపూడి ఐకాన్ బ్రిడ్జి కట్టిస్తున్నా అని చెప్పి నేను కృష్ణానది మీద 3 కిలోమీటర్ల బ్రిడ్జి, ఎంత ఎత్తు? 580 అడుగులు ఎత్తు. ప్రపంచంలో అతి పెద్ద బ్రిడ్జ్ ఇది. తాజ్మహల్ చూడటానికి వచ్చిన ప్రతివాడు 50,000 కోట్లతో అమరావతి కట్టేవాడు కోటేస్తారా, కోడి కత్తితో కోటేస్తారా?